నూజివీడు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. నూజివీడులోని ఎంఆర్ అప్పారావు కాలనీలో త్రాగునీటి పైప్లైన్ నిర్మాణానికి శనివారం మంత్రి పార్థసారథి శంకుస్థాపన చేశారు. ఎన్డీఏ కూటమి 100 రోజుల పండగ కార్యక్రమంలో భాగంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంపై ముద్రించిన స్టిక్కర్ను ప్రజల ఇళ్లకు వెళ్లి అంటించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం గత 100 రోజుల్లో చేపట్టిన అభివృద్ధి పనులను తెలియజేసి వారి సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పార్థసారథి మాట్లాడుతూ నూజివీడు నియోజకవర్గ అభివృద్ధికి పెద్ద పాలేరునవుతానని ఎన్నికలకు ముందు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నానని, నూజివీడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి రాష్ట్రానికే మోడల్ నియోజకవర్గంగా నిలబెడతానని అన్నారు. నూజివీడు పట్టణమంతా ఒకే విధమైన డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ మేరకు టెండర్లు పిలిచామని, నెల రోజుల్లోగా పనులు ప్రారంభిస్తామని అన్నారు. ఎంఆర్ అప్పారావు కాలనీలోని 24 రోడ్లలో 10 రోడ్లలో పైప్ లైన్ల ఏర్పాటుకు మంజూరు చేయడం జరిగిందని, మిగిలిన రోడ్లలో కూడా పైప్ లైన్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్పారు. కాలనీలో ఆసుపత్రి నిర్మాణ పనులు నెలలోగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని అధికారులను మంత్రి ఆదేశించారు. కార్యక్రమంలో municipal commissioner Ramisetti Triveni Durga, municipal commissioner R Venkatramareddy, DE Lakshminarayana, ప్రముఖులు బర్మా ఫణిబాబు, కాపా శ్రీనివాసరావు, తలపంటి రాజశేఖర్, చెరుకూరి దుర్గాప్రసాద్, మున్సిపల్ అధికారులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూజివీడు పట్టణంలోని స్వయం సహాయక సంఘాల మహిళలకు వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి 25,000 రూపాయల చెక్కును మంత్రి పార్థసారథికి అందించారు. ఈ సందర్భంగా విపత్తు సమయంలో మానవత్వంతో స్పందించి విరాళం అందజేసిన మహిళలను మంత్రి అభినందించారు.
99 4. ఓకే.
అమ్మ ఇలా చూడమ్మా, అమ్మమ్మ కరపత్రం ఇలా పట్టుకో, కరపత్రం ఇలా. సార్ సార్ తీస్తున్నా తీస్తున్నా, పంపిస్తున్నా అమ్మా.
పట్టుకో అమ్మా, అది పాంప్లెట్ పట్టుకో.
కరపత్రం అది.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, వీరి ఆశీర్వాదంతో మంత్రిని కూడా అయ్యాను. సో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం చాలా సంతోషంగా ఉంది. నేను ఏదైతే ఎన్నికల్లో చెప్పానో, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటానికో లేకపోతే అధికారం నడపటానికో రాలేదు.
నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పెద్ద పాలేరుగా పనిచేస్తానికి వస్తాను అని చెప్పాను. ఇప్పటికి కూడా ఆ మాట మీదే కట్టుబడి ఉన్నానని మీ అందరికీ మనవి చేస్తాను. ఆలోచించి సరైన సమయాన్ని ఫిక్స్ చేసి కొన్ని సర్వీసులు ఇక్కడి నుంచి వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎవరు ఆటో వాళ్ళు, ఎవరు స్కూటర్ వాళ్ళు, ఎవరు మోటార్ సైకిల్ వాళ్ళు వేసుకెళ్ళారు అనుకోండి, ఖాళీగా బస్సు వెళ్ళాలంటే ఒక 15 రోజుల తర్వాత వేసుకోవడం మనం, ఎందుకంటే నష్టంతో నడపలేరు కదా ఆర్టీసీ బస్సు. ఖాళీగా వచ్చి ఖాళీగా వెళ్ళాలంటే బస్సు ఖర్చు అయింది. కాబట్టి మీరు సరే ఫస్ట్ రోజు, రెండు రోజులు, ఒక వారం ఎక్కుతాను నేను, కానీ ఒక 15 రోజులు.